Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక మంచి 200 గజాల ప్లాట్ అయితే హైవేకి సెకండ్ బిట్ అయితే చూద్దామని అయితే వచ్చేసాము. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, మనం బెంగళూరు నేషనల్ హైవే ఫేసింగ్ వెంచర్లో ఉన్నాము. ఇదే మన బెంగళూరు నేషనల్ హైవే పక్కన చూడండి, ఆల్రెడీ వెహికల్స్ వెళ్తున్నాయి. ఇది మొత్తం కూడా బెంగళూరు నేషనల్ హైవే అనమాట. ఇక్కడ నుంచి జస్ట్ మనకు 4 కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల టౌన్ వస్తుంది. అలానే ఇట్లా ఒక 15 కిలోమీటర్లు వెళ్తే షాద్నగర్ వస్తుంది. అలానే కరెక్ట్గా 45 నిమిషాల్లో శంషాబాద్ ఎయిర్పోర్ట్కి అయితే వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చేసి ఒక హైవే ఫేసింగ్ వెంచర్ అనమాట. ఇంకో స్పెషాలిటీ ఏంటంటే ఈ వెంచర్ బ్యాక్ సైడే మీరు అబ్జర్వ్ చేయండి, దగ్గర దగ్గర ఒక 40-50 కంపెనీలు మీ కళ్ళ ముందు కనబడుతున్నాయి. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. దగ్గర దగ్గర ఒక లక్ష, లక్షన్నర మంది ఎంప్లాయీస్ అందులో పనిచేస్తున్నారు. అలానే ఆ సెజ్జు పక్కన ఒక యూనివర్సిటీ కూడా ఉంటుంది, ఆ నర్సీమోంజీ ఇన్స్టిట్యూట్ ఆఫ్ మేనేజ్మెంట్ స్టడీస్ అని. అయితే మన వెంచర్లో మీరు అబ్జర్వ్ చేయండి, ఆల్రెడీ ఒక 4-5 కన్స్ట్రక్షన్లు అయితే స్టార్ట్ అయినాయి. ఇక్కడ ఒక ఇల్లు అనేది మీరు అబ్జర్వ్ చేయండి, కన్స్ట్రక్షన్ అయిపోవచ్చింది. ఇక్కడ ఒక ఇల్లు కన్స్ట్రక్షన్లో ఉంది. దీని బ్యాక్ సైడ్ అయితే ఒక పెద్ద అపార్ట్మెంటే ఉందన్నమాట. మనకు అది అడ్డం ఉంది కాబట్టి కనబడతలేదు. ఆల్రెడీ అక్కడ ఇల్లు కూడా కంప్లీట్ అయిపోయింది. మొత్తం ఇళ్ల మధ్యలో ఎవరైనా రెంటల్ ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు కానీ ఉంటే, ఎవరైతే రెంటల్ ఇన్కమ్ ఎక్స్పెక్ట్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళకైతే ఇది మంచి అవకాశము. ఇది వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ ప్లాటు, 30-60 సైజు, 200 గజాలు, ఈస్ట్ 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అలానే బ్యాక్ సైడు వెస్ట్ 33 ఫీట్ల రోడ్డు ఉంటుంది. అంటే 2 సైడ్ రోడ్ అనమాట, ఫ్రంట్ బ్యాక్. ఇదైతే మనకు హైవేకి సెకండ్ బిట్ అవుతుంది. చాలా అంటే చాలా దగ్గర ఉంది. ఇక్కడ మీరు ఇక్కడ హైవేని చూసైనా మీరు ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇక్కడ చూడండి, క్లియర్గా హైవే పక్కనే ఉంది. మీకు హైవేని చూసైనా మనం ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చు. ఇది మంచి హైవే ఫేసింగ్ వెంచర్లో ప్లాట్ అనమాట ఇది. ఇంకా ఇంత దగ్గరగా అంటే మనకైతే అవకాశం లేదు. సో కాబట్టి ఇమ్మీడియట్గా వీడియో చూసిన వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసాను ఫ్రెండ్స్. Thank you.